రాకుండా ఇది మీద.
విజయనగరం జిల్లా భోగాపురం మండలం చెరుకుపల్లి గ్రామంలో సర్వే నెంబర్ ఒకటిలో ఇల్లు లేని పేద ప్రజలకు రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో అప్పటి టీడీపీ ప్రభుత్వం ఎస్సీ బీసీ కులస్తులకు హౌస్ సైట్ పట్టాలు మంజూరు చేసి స్థలము చూపించారు తప్ప పొజిషన్ హ్యాండ్ ఓవర్ చేయడంలో అప్పటి రెవెన్యూ అధికారులు జాప్యం చేసేవారు. ఈ విషయంపై పన్నెండు మంది పట్టాదారులు గౌరవ హైకోర్టుకు ఆశ్రయించారు. ఇందులో పది మంది పట్టాదారులకు హైకోర్టు స్టేటస్ కో ఇచ్చింది. బాధితులు స్పాట్స్ కో ఉన్న స్థలాలపై చెరుకుపల్లి గ్రామానికి చెందిన గుజ్జు కుటుంబ సభ్యులు సుమారు అరవై సెంట్లు స్థలాలను ఆక్రమించి గ్రామ పంచాయతీ అనుమతులు లేకుండా పెద్ద పెద్ద భవనాలు నిర్మించుకున్నారు. ఈ విషయంపై బాధితులు న్యాయం చేయమని ఎల్లపు రామచైతన్య హైకోర్టు న్యాయవాదిని సంప్రదించారు. ఈ కార్యక్రమంలో బాధితురాలు గోక సీతాదేవి, చెరుకుపల్లి గ్రామ సీనియర్ నాయకులు, గ్రామ పంచాయతీ మాజీ వార్డు మెంబర్ పెద్దారెడ్డి, గురుమూర్తిరెడ్డి, ఆశీష్, టి ఉదయ్ కుమార్, సతీష్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నేను హైకోర్టు న్యాయవాది ఎల్లపు రామ్ చైతన్య. ఈరోజు ఏదైతే మన ఆర్డీఓ గారు నోటీస్ ఇచ్చి మరీ ఆర్డీఓ కోర్టుకి రమ్మని చెప్పడం జరిగింది. అదే ఇక్కడికి వచ్చిన మేరకు మన తహసీల్దార్ రమణమ్మ గారు ఏదైతే deliberately delaying to issue form six notice to the encroachers in the survey number వన్లో వన్ గవర్నమెంట్ ల్యాండ్లో ఎవరైతే ఎంక్రోచర్స్ ఉన్నారో వారిని తొలగించడం విఫలం చెందిన విషయాల గురించి మేము గౌరవ రాష్ట్ర S C commission chairman Shri K S Jawahar గారిని ఆశ్రయించడం జరిగింది. శ్రీ కెఎస్ జవహర్ గారి ఆదేశాల మేరకు కలెక్టర్ గారు ఆర్డీఓ గారికి ఆదేశించడం జరిగింది విచారణ జరిపించమని ఎంఆర్ఓ గారి మీద. అయితే ఎంఆర్ఓ గారు పలు తప్పిదాలు చేసి ఉన్నారు ఉన్నందున ఆవిడ ఏదైతే కలెక్టర్ గారికి అవనివ్వండి, అలాగే ఆర్డీఓ గారికి అవనివ్వండి, ఒక నివేదిక పంపించడం జరిగింది. ఆ నివేదికలో ఎవరైతే ప్రభుత్వ స్థలాలను ఆక్రమించి పెద్ద పెద్ద భవనాలు నిర్మించుకున్నారో వారికి ఫార్మ్ సిక్స్ నోటీసులు ఇవ్వడంలో తీవ్ర జాప్యం చేసి ఉన్నారు. అలాగే ఆ ఫార్మ్ సిక్స్ నోటీసులు ఇవ్వడమే కా ఇవ్వకపోవడమే కాకుండా వారికి ఇంటి పనులు కూడా ఉన్నాయని చెప్పి కలెక్టర్ గౌరవ కలెక్టర్ గారికి సమర్పించిన నివేదికలో, అలాగే గౌరవ ఆర్డీఓ గారికి సమర్పించిన నివేదికలో కూడా ఆ గౌరవ తహసీల్దార్ ఎం రమణమ్మ గారు తెలియజేసి ఉన్నారు. అవన్నీ కూడా తప్పుడు సమాచారాలు, తప్పుడు రాతలు అని చెప్పి ఈరోజు గౌరవ ఆర్డీఓ కోర్టులో బాధితురాలైనటువంటి సీతాదేవి గారి తాలూకా ఒక ఎఫిడవిట్ అనేది ఈరోజు సమర్పించడం జరిగింది. గౌరవ ఆర్డీఓ గారు ఎఫిడవిట్ మొత్తం చదివి ఈ ఇరవై ఒక్క రెఫరెన్స్లకి కూడా వివరణ కూడా ఇవ్వడం ఇవ్వడం జరిగింది. అలాగే ఆక్రమదారులు నిర్మించుకున్నటువంటి అదే బిల్డింగ్లకి ఫోటోలు కూడా గౌరవ ఆర్డీఓ గారికి సమర్పించడం జరిగింది. చూసి వెంటనే ఎవరైతే రెస్పాండెంట్స్ అయినటువంటి గౌరవ తహసీల్దార్ గారి తరపున డిటి గారు, అలాగే విఆర్ఓ గారు కూడా ఈరోజు హాజరయ్యారు. వారి ఇరువురిని అడగడం జరిగింది, ఏంటి ఏంటి ఏం జరుగుతుంది ఏంటి అని అడిగితే వారి దగ్గర సమాధానం అనేది లేదు. చట్టపరంగా ఎవరెవరైతే తీవ్ర జాప్యం చేస్తున్నారో ఫార్మ్ సిక్స్ నోటీసులు ఇవ్వకుండా, ఎవరెవరైతే అధికారులు అవనివ్వండి, ఎవరెవరైతే రాజకీయ ప్రమేయాలు అవనివ్వండి, వారెవరిని కూడా ఊరికి వదలమని చెప్పి ఈరోజు తెలియజేస్తున్నామండి. ప్రతి ఒక్కరిని కూడా జాప్యం చేస్తున్న ప్రతి ఒక్కరిని కూడా అట్రాసిటీ కేసులు పెడతాం. అలాగే చట్టం ముందు దోషులుగా నిల్చోబెట్టి ఏవైతే ఆ సర్వే నెంబర్ ఒకటి ఒకటి చెరుకుపల్లిలో ప్రభుత్వ భూములు కాపాడలేకుండా తీవ్ర జాప్యం చేసినటువంటి గౌరవ విఆర్ఓ గారు, అలాగే అప్పటి రెవెన్యూ ఇన్స్పెక్టర్ షేక్ ఇమ్రాన్ గారు, అలాగే అప్పటి తహసీల్దార్ ఎం సురేష్ గారు తీవ్ర జాప్యం చేసి ఉన్నారు. వారి మీద కూడా తదుపరి ఫిర్యాదు సీసీఎల్ఏ కూడా ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఇందుచేత ఈరోజు
నేత.